కార్మికుల్లో యూనియన్ కొమరయ్యగా పిలువబడిన స్వర్గీయ మనబోతుల కొమరయ్య లేని లోటు ఏఐటీయూసీ యూనియన్కు తీరని లోటని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ అన్నారు. గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో ఏఐటీయూసీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం స్వర్గీయ మనబోతుల కొమరయ్య ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ మేరకు ఏఐటీయూసీ సిపిఐ నాయకులు కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యూనియన్ ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంతో కలిసి మడ్డి ఎల్లాగౌడ్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు పెన్షన్ సాధకుడు మనబోతుల కొమరయ్య అని, ఆయన కార్మిక వర్గం కోసం చేసిన సేవలే కార్మిక వర్గంలో ఆయనను యూనియన్ కొమరయ్యగా నిలబెట్టాయని తెలిపారు. కార్మిక వర్గం సమస్యలను గుర్తించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏఐటీయూసీ యూనియన్ను కొమరయ్య స్థాపించి సర్కార్ సంఘానికి ధీటుగా పనిచేసి ఎన్నో కార్మికుల హక్కులను సాధించడం జరిగిందని తెలిపారు. ఏఐటీయూసీ చరిత్ర తెలియని కొన్ని సంఘాలు ఇష్టమొచ్చిన రీతిలో విమర్శలు చేస్తున్నాయని, అలాంటివి మానుకోవాలని హితవు పలికారు. కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం మూలంగానే నేడు మళ్లీ ఏఐటీయూసీ కార్మికులు గుర్తింపు సంఘంగా అవకాశం ఇవ్వడం జరిగిందని తెలిపారు. మనబోతుల కొమరయ్య ఆశయాలను కొనసాగిస్తూ యూనియన్ నాయకులంతా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ముందుకు సాగుతామని వెల్లడించారు.
మహనీయుడు, కార్మికుల ఆశాజ్యోతి, బొగ్గు గనుల ప్రియతమ నాయకుడు మనుబోతుల కొమరయ్య కాదు, యూనియన్ కొమరయ్య గారు. యూనియన్ కొమరయ్యగా పేరు ఎందుకు వచ్చిందనేది తెలుసు అందరికీ. సింగరేణి సంస్థ లేనప్పుడు దక్కన్ కంపెనీగా ఉండేది మనది. అండర్ గ్రౌండ్ మన సంఘం ఉన్నప్పుడు సంఘం రిజిస్ట్రేషన్ చేసి కార్మిక సమస్యలపై పోరాటం చేస్తున్న సందర్భంలో కార్మికులకు భద్రత లేని రోజులలో, సిరాకులు పట్టుకొని చేసే రోజులలో, బాంచన దొర అనే పరిస్థితులలో ఎప్పుడు కార్మికులు చనిపోతే తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సందర్భంలో శేషగిరిరావు, రామనాథం, రంగయ్య, పాపయ్య, కొమరయ్య గారు, మగ్దుం మొహిద్దీన్, రాజుబాబు గారు, కేఎల్ మహేంద్ర గారు, మహానాయకులందరూ కలిసి ఈ సంఘం పెట్టి మనది ఎప్పుడైతే స్వతంత్రం వచ్చినాక నలభై ఏడు నలభై ఎనిమిదిలో సింగరేణి అని పేరు తీసుకువచ్చినాక అప్పుడు రెండే రెండు సంఘాలు ఉండేది. అప్పుడు సర్కార్ సంఘం అనేది ఒకటి, యూనియన్ అనేది కార్మికుల సంఘం అనేది ఒకటి. అందువలన యూనియన్ కొమరయ్యగా కార్మికుల యూనియన్గా పెట్టుకున్నారు. కార్మికులు పెట్టుకున్న యూనియన్ కాబట్టి, కార్మికుల తరపున ఎన్నుకోబడ్డ నాయకులు కాబట్టి యూనియన్ కొమరయ్య అనే పేరు మన కొమరయ్య గారికి వచ్చింది. ఇక సర్కార్ సంఘం అనేది దానికి వచ్చింది. అప్పటి నుండి కొమరయ్య గారు తన శ్వాస ఉన్నంత వరకు ఎప్పుడైతే కార్మికుల కోసం ఎర్ర జెండా పట్టిండో, ఎప్పుడైతే కార్మికుల కోసం నిలబడ్డాడో, ఎన్నడూ కూడా ఒక క్షణం మరవకుండా, రాజీ పడకుండా పలు సమస్యలు మన సింగరేణిలో సాధించిన చరిత్ర కొమరయ్య గారిది.
కొమరయ్య గారు కార్మికులను నాడు బ్రిటిష్ కాలం ఉన్న సందర్భంలో సింగరేణి కార్మికుల ఇబ్బందులను గుర్తించి సింగరేణి కార్మికులకు యూనియన్ కావాలని పంతొమ్మిది వందల నలభై రెండులోనే పెట్టడం జరిగింది. ఈ యొక్క యూనియన్ వ్యవస్థాపకులు చాలా మంది ఉన్నారు. మన బ్రిటిష్ వారు కూడా వాళ్ళ వాళ్ళపైన దాడి చేసినటువంటి సందర్భాలు నాటి నుంచి నేటి వరకు ఈ యొక్క ఏఐటీయూసీ యూనియన్ అనేది కార్మికుల కోసము, కార్మికుల సంక్షేమం కోసము, సింగరేణిని కాపాడే కోసం కూడా నడుస్తాంది ఈ రోజు వరకు. అంటే ఇలా ఏఐటీయూసీ లక్ష పదహారు వేల మంది నుంచి ఇప్పుడు ఎనభై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు కానీ కార్మికులు కానీ అందరు కలిసి ఈ సింగరేణిలో కంపెనీలో చేస్తున్నటువంటి సింగరేణి కార్మికుల కార్మికులకు సంబంధించి ఫస్ట్ వేజ్ బోర్డు కాంచెలు కొట్లాడి ఫస్ట్ వేజ్ బోర్డు ఉండాలి, వేజెస్ ఉండాలని కొట్లాడినటువంటి నాయకులు ఈ కొమరయ్య గారు. అలాంటి నాయకత్వంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మా గౌరవ అధ్యక్షులు సీతారామయ్య గారు కానీ, జనరల్ సెక్రటరీ రాజకుమార్ కానీ, మా లెవెన్ మెన్ కమిటీ కానీ, సింగరేణి వ్యాప్తంగా మా సెంట్రల్ కమిటీ ఉన్న ఆ కమిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకుపోతూ కార్మిక వర్గానికి కార్మిక వర్గానికి ఈ రోజు కూడా హక్కుల సాధనలో ముందుకున్నామని, కాబట్టి ఈ రోజు మళ్ళీ గుర్తింపు సంఘంగా ఇలా కార్మిక వర్గం ఏఐటీసీని ఎన్నుకున్నదని తెలియపరుస్తూ ఇదే స్ఫూర్తితోటి కార్మికులకు ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి కార్మికులకు చేసి పెడుతుంది ఏఐటీసీ మా నాయకత్వాన్ని కూడా కార్మిక వర్గానికి మేము తెలియపరుస్తాను.